హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం చెప్పుకోబోయే class creation book. Creation book ఎలా పనిచేస్తుంది చాలామంది అడిగారు, ఎలా రాయాలి, ఎలా పనిచేస్తుంది అని. ఇది ఎలా పనిచేస్తుంది చెప్తాను, పని చేయకపోవడానికి గల మీరు ఏం మిస్టేక్స్ చేస్తున్నారో కూడా చెప్తాను. మిస్టేక్స్ని సరి చేసుకున్నప్పుడు, మనం తప్పు ఎక్కడ చేస్తున్నామో తెలుసుకున్నప్పుడు మనం కరెక్ట్ దారిలో వెళ్తాము. కాబట్టి మీరు కరెక్ట్గా రాసుకోవాలి, మీకు అనుకున్న పనులన్నీ కరెక్ట్గా అవ్వాలని నేను మరోసారి క్రియేషన్ బుక్ గురించి వివరంగా చెప్తున్నాను. మనము రాసింది ఎలా visualization చేసుకోవాలో కూడా మీకు క్లియర్గా చెప్తాను. మీరు చివరి వరకు చూసి తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నేను డబ్బు కోసమే ఈ క్లాస్ పెట్టాను అనుకుంటే అందరిలా నేను కూడా ఈ క్లాసుకి ఇంత ఫీజు తీసుకొని ఫోన్ నంబర్ ఇచ్చేసి అందరినీ క్లాస్లో చేర్చుకునేదాన్ని. కానీ నేను అలా చెయ్యకపోవటానికి గల కారణం ఉంది. ఎందుచేత అంటే నేను చాలా లోవర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను. డబ్బు పట్ల బాధల్ని ఫస్టే చవి చూశాను. ఇప్పుడు మళ్ళీ ఫీజు తీసుకొని నేను ఒకరికి చెప్పాలని అనుకోవట్లేదు. నాకు వచ్చిన విద్యని, నేను నేర్చుకున్న దాన్ని మీ అందరికీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటున్నాను. అది కూడా సాధ్యమైనంత త్వరగా మీరు ఎదగాలని, సాధ్యమైనంత త్వరగా మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఏదైతే నా జీవితంలో లాంగ్ టైం జరిగిందో అది మీ జీవితంలో జరగకూడదు అన్న ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈ క్లాస్ మీ అందరికీ చెప్తున్నాను. చాలా మంది పొరబడుతూ ఉంటారు, డబ్బులు ఇస్తేనే కరెక్ట్గా నేర్చుకుంటాము అన్నది మీరెప్పుడూ ఆలోచించకండి. మన జీవితంలో డబ్బు కంటే చాలా విలువైంది ఒకటి ఉంది. అది ఏంటో చెప్పండి. సమయం అండి. సమయం చాలా, మనకి డబ్బు సంపాదించేయడం చాలా ఈజీ ఈ రోజుల్లో. డబ్బు ఎవరైనా సంపాదిస్తారు. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు కూడా ఉన్నాయి. కానీ సమయం పోయిందనుకోండి, సమయం అనేది తిరిగి రాదు. చాలా మటుకు డబ్బు కూడా పెడుతున్నారు, సమయం కూడా పెడుతున్నారు. నాకు డబ్బే కావాలంటే నా స్వతహాగా క్లాసులు కూడా పెట్టుకోవచ్చు, మోటివేషన్ క్లాసెస్ పెట్టుకోవచ్చు.
అలా కాకుండా నేను టైలరింగ్ రంగంలో ముప్పై ఏళ్ళు చేశాను. ఏ ఫ్యాషన్ డిజైనర్ కూడా నాలాగా బ్లౌజ్ కుట్టరని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎందుచేత అంటే నేను థర్టీ ఇయర్స్ అనేది ఈ టైలరింగ్లో పెట్టాను కాబట్టి నేను అలా కూడా సంపాదించవచ్చు. కాకపోతే నేను ముఖ్యంగా డబ్బు కోసం కాదు, నాలాగా ఎంతో మంది మహిళలు పిల్లల కోసము, హస్బెండ్ కోసము, చుట్టుపక్కల ఉన్న జీవితం పట్ల విరక్తితో, ఇలా మోటివేషన్ లేక ఎన్నో బాధలతో సతమతమై మానసికంగా కృంగిపోతూ అలా ఎంతో మంది ఉన్నారు.
అలాంటి వారికి నా వంతు సహకారంగా, నా వంతు ఒక బాధ్యతగా వహించి నేను నేర్చుకున్న క్లాసుని నేను ఏ విధంగా బాగుపరుచుకున్నానో నా జీవితాన్ని అది మీ అందరికీ చెప్పాలని, మీ అందరి జీవితంలో కూడా వెలుగును చూడాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని నా భావన. అలాగే మీకు క్రియేషన్ ఎలా రాసుకోవాలి, రాసుకున్నది visualization ఎలా చేసుకోవాలో కూడా కంప్లీట్గా చూడండి. మీకు పూర్తిగా వివరంగా తెలియచేస్తాను.
ఏదైనా చూశారు, ఎలా ఉండాలి, చకాచకా చూడాలి, ఆ పని చేసుకోవాలి, మన ప్రయత్నంలో మనం ఉండాలి. ఆ ప్రయత్నం మన వైపు నుంచి ఎంత ముందుకు వెళ్తుంటామో మనకు విశ్వం సహకరిస్తుంది. నేను చెప్పే ప్రతి క్లాసులోనూ మీకు క్లాస్ ఎంత టైం చెప్తున్నానో ఆ క్లాసులో మీకు ఉపయోగపడే అంశం ఎంత ఉంది అన్నది మీరు ప్రతి క్లాసులోనూ గమనించవచ్చు. నేను పదిహేను నిమిషాల క్లాసులో మీకు ఎంత సబ్జెక్ట్ ఇస్తున్నాను మీరు ఎక్కడన్నా డబ్బిచ్చి తెలుసుకోండి. ఎంత క్లాసు మీరు డబ్బిచ్చి, డబ్బు కంటే సమయాన్ని ఎంత వెచ్చించి మీరు తెలుసుకుంటున్నారు అన్నది తెలుసుకోండి. మీరు సమయాన్ని కూడా కాపాడుకోవాలి. సమయం అనేది వృధా అవుతే తిరిగి రాదు. డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు. వెనక్కి వెళ్ళిన సమయాన్ని మీరు ఒక్క గంట సమయాన్ని కూడా కోట్లు ఇచ్చినా ముందుకు తీసుకురాలేరు. మీరు ఏదైనా క్లాస్ విన్నారా, చూసామా, చేశామా, ప్రయత్నిస్తున్నాము అన్నట్టుగా ఉండాలి. అంతేకాని అదే పట్టుకొని ఐదు గంటలు, నాలుగు గంటలు, ఆరు గంటలు ఉన్నామనుకోండి, మనకు విశ్వం ఏది తెచ్చి ఇవ్వదు. మనకు విశ్వం సహకరిస్తుంది. మీరు అడుగులు వేస్తూ ఉంటే విశ్వం మీకు అందుబాటులో వస్తుంది అన్నది మీరు గమనించాలి. అంతేకాని ఏదైనా క్లాస్ వింటూ మేము ఇలా చేతిలో చెయ్యేసి కూర్చుంటే మనకు విశ్వం సహకరిస్తుంది అంటే అది నూటికి రెండు వందల పాళ్ళు అవ్వదు అని నేను చెప్తాను. పంచభూతాలు సహకరిస్తాయి. ఎప్పుడు సహకరిస్తాయి? మీలో తపన, మీలో ప్రయత్నం ఉంటే ఆ పరమేశ్వరుడు ఆ విశ్వం రూపంగా మీకొచ్చి సహకరిస్తాడు.
మీరు చేసే మంచి పనుల వల్లనే మీకు పంచభూతాలు సహకరిస్తాయి. మన మంచి ఆలోచన వల్లనే మనకు మంచి జరుగుతుంది. మనం ఏదన్నా బిజినెస్ చేస్తున్నాము, ఏదన్నా పని చేస్తున్నాము, డబ్బు ఎక్కడి నుంచి రావాలి, మన ప్రయత్నము కొంచెం ఉంటే మనకు విశ్వం కూడా మనకు సహకరిస్తుంది. మన ప్రయత్నమే లేకుండా గాల్లో దీపం పెడితే ఎప్పుడు ఉండదు. మన ప్రయత్నపూర్వకంగా భక్తిగా మనం దాని మీద ధ్యాస అనేది పెడితేనే భగవంతుడు మనం పెట్టిన ధ్యాసకి, మనం చేసే మంచి పనులకి, మనకు పక్షులకి జంతువులకి కూడా మనం చేసే మంచి పనులకి, అలాంటి పనులు మనం చేస్తున్నప్పుడే మనకు విశ్వం సహకరిస్తుంది. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాము. ఇల్లు కట్టుకోవాలి అనుకుని మీరు స్క్రిప్ట్ రాసి కామ్గా కూర్చున్నారనుకోండి, అవుతుందా? అస్సలు అవ్వదు. మీరు స్క్రిప్ట్ రాశారు, ఎలా అయితే రాశారో, మీకు ఎక్కడైతే ల్యాండ్ కావాలి అనుకుంటున్నారో మీకు ఆ ల్యాండ్ కొనుక్కోవాలన్నప్పుడు మీ ప్రయత్నం మీరు చేస్తారు కదా. మీకు తక్కువ డబ్బుకైనా వచ్చినా కూడా మీ ప్రయత్నం అంటూ చేస్తేనే కదా మీకు సహకరిస్తుంది. లేదు నేను స్క్రిప్ట్ రాశాను, కాలు మీద కాలేసుకుని ఇంట్లో కూర్చున్నాను, ఆ ఇల్లు రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? మీ ప్రయత్నం కొంచెం ఉంటే మనకు పనులు అనేవి కలిసి వస్తాయి. అది మాత్రమే. మీరు వేల డబ్బులు ఇచ్చినా, లక్షల డబ్బులు ఇచ్చి ఫీజు నేర్చుకున్నా కూడా జరిగేది ఇదే అన్నది మీరు ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం. కాబట్టి మీ ప్రయత్నం ఉండాలి. మన మైండ్ గట్టిగా మనం అనుకున్న దాన్ని నమ్మాలి, నమ్మాలి కూడా, మనం దానికోసం పని చెయ్యాలి. అప్పుడు మనకు విశ్వం, మనం సగం దారి వరకు వెళ్తే విశ్వం వచ్చేసి మనల్ని చెయ్యి అందుకుంటుంది. ఎప్పుడు కానీ ప్రయత్నం అనేది చాలా ముఖ్యమన్నది నేర్చుకోండి. సమయం కూడా ముఖ్యమన్నది తెలుసుకోండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో, నేను ఒక పలానా ప్లేస్లో ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాను, మీరు ఇల్లు అయినా పెళ్ళి అయినా ఉద్యోగమైనా మీకు క్లారిటీగా అనేది అనుకోవాలి. అది రాసినప్పుడు దాన్ని మీరు ఒకసారి చదువుకోవాలి. తర్వాత మీరేం చేయాలి? ధ్యానం అనేది ఎందుకు మంచిది? ఇప్పుడున్న వాతావరణం ఒకప్పుడు ఉన్నటువంటిది కాదు, ఇప్పుడున్న ఆహారం ఒకప్పుడు ఉన్నటువంటిది కాదు. కాబట్టి ఇప్పుడు మనకు ధ్యానం అనేది చాలా అవసరం. ధ్యానం వల్ల మనకు ఏకాగ్రత కుదురుతుంది. ముఖ్యంగా ఏకాగ్రత. ఏకాగ్రత వల్ల ఏమవుతుంది? మనం శ్వాస మీద ధ్యాస పెడతాము. శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనకు ఏ ఏ చక్రాస్ మీద మనం ధ్యాస పెడుతున్నామో ఆ చక్రాస్ అనేవి యాక్టివ్ అవుతాయి. మంచిగా ఆ చక్రాస్కి నెగిటివ్ అనేది పోతుంది. మనం ఎప్పుడైతే చక్రాస్ మీద ధ్యాస పెడతామో, ఆ చక్రాస్ గురించి ఆలోచిస్తామో, ఆ చక్రాస్ గురించి మంత్రం జపిస్తామో, అప్పుడు మన చక్రాస్ అనేవి యాక్టివ్ అవుతాయి.
యాక్టివ్ అవ్వడం వల్ల మనకు ఉత్తేజం అనేది వస్తుంది, మనకు ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఆరు గంటలు చేస్తే అలసట వస్తుంది. ఈ మనము మెడిటేషన్ చేసినప్పుడు మనం పది గంటలు చేసిన వర్క్ మనకి అలసట అనేది రాదు. దానివల్ల మనకు కొంచెం శక్తి అనేది పెరుగుతుంది. శక్తి పెరిగినప్పుడు ఏం చేస్తారు? ఆ సమయం మీరు తక్కువ సమయంలో ఎక్కువ వర్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఉన్న సమయాన్ని మీరు దేనికి ఏ విధంగా కేటాయించాలి అన్నది తెలుస్తుంది. ఏదైతే మీరు క్రియేషన్ బుక్లో రాసుకున్నారో ఆ క్రియేషన్ బుక్లో రాసింది మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఎలా అయితే రాశారో అలాగే మీరు ఊహించాలి, భావన చెయ్యాలి. ఎలా భావన చెయ్యాలి? ఒక ఇల్లు కట్టాలనుకుంటే ఉదాహరణ చెప్తాను. ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు మీరు క్రియేషన్ బుక్లో మీకు ఎలాంటి అందమైన ఇల్లు కావాలి రాస్తారు కదా, ఆ రాసింది మీరు మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మీరు స్థలం చూడ్డానికి వెళ్ళినట్టుగా, ఎక్కడైతే మీకు అనుకున్న మీరు అనుకున్న రేటులో మీకు అనుకున్న స్థలము దొరికినట్టుగా భావన చేయాలి. భావన చేసి అలా కూర్చుంటే అయిపోతుందా? మీరు దానికోసం ప్రయత్నం చేస్తున్నారు కదా. మీరు ఉద్యోగమో బిజినెస్ ఏదో చేస్తున్నారు, నలుగురికి మనం చెప్తాము నాకు ఇక్కడ స్థలం కావాలి, ఈ ఏరియాలో ఇల్లు కావాలి అని మన ప్రయత్నం కూడా ఉండాలి. మన ప్రయత్నం ఉన్నప్పుడు మనం ఏదైతే మెడిటేషన్లో ఊహిస్తున్నామో మనకు ఆ ప్లేస్లో ఇల్లు దొరికినట్టుగా మనకు అది త్వరగా దొరుకుతుంది. మనం ఎలాగైతే ఊహిస్తున్నామో నీ ఊహ అనేది, నీ భావన అనేది ఎంత గట్టిగా ఉంటే అలాంటి భావననే మనకు ఎదురయ్యి ఇక్కడ స్థలం ఉంది మీరు తీసుకోవచ్చు అని మన కల మన భావనలో జరిగినదంతా నిజంగా వచ్చి ఒక వ్యక్తి మీకు ఇక్కడ ల్యాండ్ ఉంది తీసుకోండి అంటారు. అది మనకి జరుగుతుంది. అంతేకాని మన ప్రయత్నం మనం ఇంట్లో నుంచి అడుగు బయట వేయకోకుండా ఏది జరగదు. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆ స్థలం దొరికింది, ఆ స్థలం తర్వాత మనం ఇల్లు ఎలా కడుతున్నాము, మనకి ఎలాంటి ఇల్లు కావాలి, మనం ఎన్ని రూములు కట్టుకుంటున్నాము, ఆ రూమ్ కట్టిన తర్వాత ఎలాంటి పెయింట్ వేస్తున్నాము, ఎలాంటి ఫ్లోరింగ్ మనం చేయిస్తున్నాము. మనకంటూ ఒక ఆలోచన ఉంటుంది, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. మనం ఇల్లు కట్టుకోవాలని ఉన్న ప్రతి వారికి ఒకరింటికి వెళ్ళినప్పుడు కానీ బయట ఎక్కడన్నా వెళ్ళినా మనం ఒక సినిమా చూస్తున్నా కూడా మీ కళ అనేది ఒక ఇల్లు అయితే మీరు ఏది చూస్తున్నా కూడా మీకు ఇల్లే కనిపిస్తుంది. అవునా కాదా? నాకైతే అలాగే కనిపిస్తుంది. నేను ఇల్లు అనుకుంటే నాకు ఎక్కడ చూసినా నా ఇల్లే కనిపిస్తుంది. ఒక సినిమా చూస్తున్నా కూడా నేను ఆ ఇల్లునే చూస్తాను. వీళ్ళింట్లో ఏ ఇంటీరియర్ ఉంది, ఎలాంటిది బాగుంది, వంటగది ఎలా ఉంది, పూజ గది ఎలా ఉంది. మన ఆడవాళ్ళమందరం అదే కదా చేస్తాము, మగవాళ్ళు కూడా చేస్తారు. కానీ ఆడవాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు డెకరేషన్ అన్నీ. మగవాళ్ళు ఆలోచించేవి పై వాటర్ వాటర్ ఎలా వస్తుంది, కరెంట్ ఎలా వస్తుంది, మనం ఏం చేయాలి, మనకు తెలియని విషయాలు వాళ్ళు చూస్తారు. మనమన్నీ ఏం చేస్తామో ఇంట్లో ఉండే వస్తువులు ఎలా ఉండాలి, ఎలా అమర్చుకోవాలి, ఇలాంటివి మనం చూస్తాము. కాబట్టి మనం ఆలోచించేవి మనము, మగవారు ఆలోచించేవి వాళ్ళు. మనం కలిసికట్టుగా ఇద్దరు అలా ఆలోచించుకుంటాము. ఆలోచించి మనం ఆ ఇంటిని కలల స్వప్నాన్ని మనం పూర్తి చేసుకున్నట్టుగా, ఆ పూర్తి చేసుకున్నప్పుడు మనకంటూ ఉంటుంది కదా ఆశ, మనం ఎలా గృహప్రవేశం చేసుకుంటాము, ఎంతమందిని పిలుస్తాము, మన సొంత ఇంటి మీద ఇల్లంతా అయిపోయిన తర్వాత మనం గృహప్రవేశం చేసుకునేటప్పుడు మనం సత్యనారాయణ స్వామి మూర్తితో మనం ఎలా అడుగు పెడుతున్నాము, మనం ఎలా వ్రతం చేసుకుంటున్నాము, మన కొత్త ఇంటి టెర్రస్ మీద మనం ఎలాంటి అరేంజ్మెంట్లు చేసుకుంటున్నాము, మనం భోజనాల వసతికి ఎలా చేస్తున్నాము, స్క్రిప్ట్ అనేది ఇలా రాయాలి. మనము ప్రతిదీ మనము అవుతుంది అన్న భావన ఏ విధంగా అంటే ఈ విధంగా మనం రాసినది మనము భావన చేసేటప్పుడు మెడిటేషన్లో మనకన్నీ కనిపించాలి. సంతోషాన్ని వ్యక్తం ఎలా చేస్తాము? ఎప్పటి నుంచో కలగన్న కోరిక మనకు నెరవేరింది అన్నప్పుడు మనం ఎలా వ్యక్తం చేస్తాము అది మనం మెడిటేషన్లో చూసుకోవాలి. అప్పుడు మన పక్కన ఎవరొచ్చినా కూడా మనం అందులో లీనమైపోతాము. అంటే మనం visualization ఎలా చేస్తామంటే మన పక్కన వచ్చి ఎవరైనా పిలుస్తున్నా మనం పలకనంతగా లీనమైపోతాము. అదే visualization. అంతకన్నా మించింది ఏమీ లేదు. ఒక సినిమా చూస్తున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ అయిన సినిమా చూస్తున్నప్పుడు ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎంత చిరాకు వస్తుందో అలా సినిమా కంటే ఎక్కువగా మన జీవితం పైన మనకు ఫోకస్ ఉండాలి. అప్పుడు మాత్రమే మన కోరిక నెరవేరుతుంది. క్రియేషన్ రాసినప్పుడు ఈ విధంగా రాసుకోవాలి, ఆ విధంగా మెడిటేషన్లో చూడాలి. అలాగే మీకు పెళ్ళి అయినా ఉద్యోగమైనా, ఇప్పుడు ఉదాహరణకి ఇల్లు చెప్పాను, అలాగే మిగతాయి కూడా మీరు ఈ విధంగా చెయ్యాలి. అప్పుడు మీ కోరిక నెరవేరుతుంది. అంతేకాని మీరు డబ్బులు ఇచ్చి టైముని వృధా చేసుకుని ఐదు గంటలు ఆరు గంటలు క్లాస్ చూస్తూ మనం ఇంట్లో కూర్చుంటే మనకెవ్వరు వచ్చి ఏది ఇవ్వరు, ఆ విశ్వం కూడా మనకి సహకరించదు. అది ముందుగా గుర్తుపెట్టుకోవాలి. మన ప్రయత్నం చెయ్యాలి. మనం మార్నింగ్ లేవాలి, మన పనులు చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి, మనం ఒక క్రియేషన్ రాసుకోవాలి, క్రియేషన్లో ఏది రాసామో మెడిటేషన్ చేసుకోవాలి.
ఆ మెడిటేషన్ చేసిన దాని మీద మన పని, మన ప్రయత్నము ఉండాలి. మన అడుగులు అనేవి వేస్తే మనం ఇంట్లో నుంచి కదలకుండా ఏది మన ఇంటికి రాదు. అది గుర్తుపెట్టుకోవాలి. మన ప్రయత్నం చేస్తూ ఉంటేనే మనకు ఆ విశ్వం చెయ్యి అందిస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గుంటలో మనం పడిపోయాము. పడిపోయినప్పుడు ఎవరైనా వచ్చి తాడేసినప్పుడు మీకు ఏదన్నా మిమ్మల్ని పైకి లాగుదాము అన్నప్పుడు మీరు చెయ్యి కొంచెం అందియటమో లేదా కాలు కొంచెం పైకి పెట్టి మీరు కూడా పైకి రావడానికి ప్రయత్నిస్తేనే ఎవరన్నా మిమ్మల్ని లాగగలుగుతారు. కానీ నేనేం ప్రయత్నం చెయ్యను, అందులో పడిన దాంట్లోనే లోపల కింద కూర్చుంటాను, నేను ఉట్టి చూస్తూ ఉంటాను అంటే అవుతుందా? అవ్వదు కదా. ఇదొక్కటి మీరు తెలుసుకోండి. అప్పుడు మీరు అద్భుతంగా ముందుకు వెళ్తారు. నేను చెప్పినట్టుగా క్రియేషన్ రాసుకుని visualization అనేది మీరు మెడిటేషన్ చేస్తూ అలాగే మీ పనులు మీరు చెయ్యాలి పట్టుదలగా. ప్రతిదీ పట్టుదల అనేది ఉండాలి. ఏకాగ్రతతో మీరు అనుకున్న పనికి రీచ్ అవ్వాలి అంటే కూర్చుంటే మాత్రం అవ్వదు అన్నది గుర్తుపెట్టుకోండి. ఏదైనా పోయిన సమయం తిరిగి రాదు అనేది గుర్తుపెట్టుకోండి. మీకు ఈ క్లాస్ ఎలా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరో అద్భుతమైన క్లాస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.